హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను జొన్న పిండితో thapilentu recipe తయారు చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగాను ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. చాలా పోషక విలువలు కలిగిన ఈ రెసిపీని మనం జొన్న పిండితో తయారు చేసుకోవాలి. నేను ఈరోజు జొన్న పిండిని ఒక కప్పులోకి తీసుకుని అందులోకి తగినంత ఉప్పు వేసాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు అన్నీ వేసేసి అందులోకి ఇంకా మనం ఇంకా ఏమైనా కూరగాయలు యాడ్ చేసుకోవచ్చు. సొరకాయ లాంటివి, ఇలాంటివి, క్యాబేజీ ఇలాంటివి కూడా, కీరా దోశ ఇలాంటివి కూడా మనం వేసుకోవచ్చు. ఈరోజు నేను క్యారెట్ తురిమి వేస్తున్నాను. ఒక చిన్న క్యారెట్నే తీసుకున్నానండి, కొంచెం తురిమి వేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్ యూజ్ చేసి మనము ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. మనము జొన్న పిండితోనే కాకుండా బియ్యం పిండి కూడా మిక్స్ చేసి ఈ రెసిపీని చేసుకోవచ్చు. జొన్న పిండిలో కొంచెం గోధుమ పిండి కూడా మిక్స్ చేసి ఈ రెసిపీని చేసుకోవచ్చు. అయితే గోధుమ పిండి మనము బియ్యం పిండి వాడేటప్పుడు ఈక్వల్ రేషియోలో తీసుకోవచ్చు, కొంచెం తక్కువగాను తీసుకోవచ్చు. నేను ఈరోజు కేవలము జొన్న పిండి మాత్రమే తీసుకున్నాను. అందులోకి ఒక్క స్పూను నువ్వులు వేసాను. నువ్వులు వేయటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదో ఒక రూపకంగా రోజు మనము నువ్వులు ఆహారంలో తీసుకున్నామంటే హిమోగ్లోబిన్ లోపం లేకుండా, అంటే రక్తహీనత లేకుండా, కాల్షియం డెఫిషియన్సీ లేకుండా చాలా దృఢంగా ఉంటారు, ఆరోగ్యకరంగా ఉంటాము. ఆ తర్వాత అందులోకి కొంచెం టేస్ట్ గురించి కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మనం తిన్న పదార్థము సులువుగా జీర్ణమవుతుందనమాట. ఆ తర్వాత అందులోకి తగినన్ని నీళ్లు వేసుకోవాలి. అంటే చపాతీ పిండి మనం కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, ఇది అలా కాదు, కొంచెం లూజుగా తడుపుకోవాలి. మనకు గారెల పిండి అలా ఉంటుంది కదా, దానికంటే కొంచెం లూజుగా అలా తడుపుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలి అంతే. ఇలా పలుచటి ఇనుప పెన్నాలని వాడుకోవాలి. ఈ ఇనుప పెన్నాలని పలుచగా ఉంటేనే మనకు రెసిపీ చాలా ఈజీగా వస్తుంది. ఆ తర్వాత కొంచెం ఒక అర స్పూన్ నూనె పెన్నానికి పట్టించుకోవాలి. పట్టించేసి దీన్ని పలుచగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా అవసరం లేదండి. ఒక మోస్తరు చపాతీ అంత మందంతో మనము ఒత్తుకోవచ్చు. కొంచెం మందంగా ఉన్నా కూడా చాలా బాగొస్తాయి. ఇవి కరకరలాడుతూ రావాలి అంటే కొంచెం బాగా పలుచగా ఒత్తుకోండి. లేదు సాఫ్ట్గా రావాలి అంటే కొంచెం మందగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత మనం ఒత్తుకున్న తర్వాత కొంచెం చిన్న చిన్న హోల్స్ పెట్టేసి మరి కొంచెం నూనె, ఒక అర స్పూన్ నూనె చేతిలోకి వేసుకొని మనము పట్టించేస్తే రెసిపీ చాలా బాగొస్తుంది. దీనికి మనము ఆయిల్ ఎక్కువగా వేసి మనం రెసిపీ చేసుకోవచ్చు, తక్కువగా వేసి కూడా రెసిపీ చేసుకోవచ్చండి. మన చేతులకి కొంచెం నూనె పట్టించుకొని వత్తాము అంటే పెన్నానికి మనకు చేతులకి అతుక్కుపోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఆ తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో మనం కాలుస్తూ రావాలి. మొదట వత్తిన తర్వాత స్టవ్ మీద పెట్టిన తర్వాత మూత మూసి పెట్టేస్తే మనకు సాఫ్ట్గా ఈ తప్పిలెంట్లు అనేవి వస్తాయి. చూడండి, ఇలా నూనె పట్టించాను నేను, దగ్గర నుండి చూపిస్తున్నాను ఇంకొక తప్పిలెంటు కూడా. ఈ తప్పిలెంట్లని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. రాయలసీమలో కర్నూలు జిల్లాలో తప్పిలెంట్లు అంటామండి. అనంతపూర్ జిల్లాలో రొట్టెలు అంటారు, అంటే బియ్యపు రొట్టెలు, జొన్న రొట్టెలు అని కూడా అంటారు. ఆ తర్వాత కర్ణాటకలో తాలిపిట్టు అంటారు, తెలంగాణలో సర్వపిండి అంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ రెసిపీని మహారాష్ట్ర వాళ్ళు కూడా చేస్తారండి. తాలిపీఠ్ అంటారు వాళ్ళు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రకరకాలుగా ఎన్ని ఐటమ్స్ మిక్స్ చేసి చేసుకోవచ్చు అంటే చాలా రకాలుగా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఇంకో వైపు కూడా కాల్చిన తర్వాత మనము తీసేసుకోవాలి రొట్టెని. రెండు పెన్నాలని మనం పెట్టుకున్నామంటే ఒకదాని తర్వాత ఒకటి టకటకా ఈ రెసిపీలు చేసుకోవచ్చండి. జొన్న రొట్టెలు చేసుకొని తినాలి అంటే కొంచెము ఎక్స్ట్రా ప్రాసెస్ కదా, అంటే కొంచెం ఎఫర్ట్ పెట్టాలి. దీనికి ఎఫర్ట్ కూడా అవసరం లేదండి. మనము జొన్న పిండితో హాయిగా ఈ రెసిపీని తయారు చేసుకొని చూడండి. ఇలా పెన్నాలలో చేసే ఈ thapilentu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి. Thank you.